Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే టమాటా బచ్చల కూర కలిపి పప్పు వండాను. నేను బంగాళదుంప ఉల్లికారం ఫ్రై అనేది చేస్తున్నానండి. అది ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. బంగాళదుంపలను అయితే పెద్ద ముక్కలుగా కోసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముద్ద కూడా నూరుకుని పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా పొడి, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకుని ఒక ప్లేట్లో ఉంచుకున్నానండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ముందుగా పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఉల్లికారం ఫ్రై అనేది కుర్మా టైప్లో లాగే ఉంటుంది. మనం బంగాళదుంప కుర్మా అనేది చాలామంది కొంచెం పరోటాలోకి కానీ చపాతీలోకి కానీ మనం దోశల్లో కానీ తినేటప్పుడు కొంచెం పలచగా అయితే దింపుకుంటారు. ఇదైతే ఆ విధంగా ఉండదండి, కొంచెం డ్రైగానే ఉంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ కుర్మా అనేది. ఉల్లికారం కుర్మా అంటారు ఒక్కొక్కరు, ఒక్కొక్కరు బంగాళదుంప ఉల్లికారం అని కూడా అంటారండి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి నూనె కొంచెం మరిగిన తర్వాత అప్పుడు ఈ ముక్కలన్నిటికీ కారం, ఉప్పు, మసాలా ఇవన్నీ పట్టేటట్లుగా ఒకసారి కలుపుకోవాలండి. బంగాళదుంప ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఉంచుకుంటేనే బాగుంటుంది. నేనైతే బంగాళదుంపలు కట్ చేసి కొంచెం సేపు అంటే ఒక పది నిమిషాలు కొంచెం ఉడకపెట్టానండి. దానివల్ల ఏంటంటే మనం ఆయిల్లో వేసినప్పుడు కూడా కుకింగ్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం బంగాళదుంప లోపల కొంచెం మెత్తగా ఉంటుంది, బయట క్రిస్పీగా ఉండి టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఈ విధంగా ఫ్రై అనేది చేస్తూ ఉంటాను. ఉల్లికారం పెట్టి చక్కగా వేపుకోవాలండి ఇవన్నీ కూడాను. ఈ బంగాళదుంప కుర్మా అనేది ఈ విధంగా చేసుకుంటే రైస్లోకి చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండికి తిన్నా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీకి అయితే ఏ మాత్రం తీసిపోదండి, ఇది అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో కావాలనుకుంటే మీరు కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ యూస్ చేయట్లేదు. కొంతమంది అయితే పోపు దినుసులు కూడా వేసుకుంటారండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు ఈ కుర్మా టైపు వండుకునే విధానంలో. నేనైతే అవి కూడా వేయట్లేదు. కేవలం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా వేసి మాత్రమే వేపుతున్నాను. ఇలాంటి ఉల్లికారం అనేవి చేసేటప్పుడు అండి కొంచెం ఆయిల్ అయితే పడుతుంది ఎక్కువని. నేనైతే రెండు గరిటలు రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం ఆయిల్లో బాగా వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కూరకి ఎక్కువగా కారం ఎక్కువ వేసుకున్నా బాగోదండి, సమానంగానే వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోనే నేను చక్కగా గరం మసాలా వాటిలో ఇది కూర అనేది అంటే ఉల్లికారం అనేది మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మగ్గబెట్టుకోవాలి కర్రీని. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఉల్లికారానికి కొత్తిమీర వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా బాగుంటుందండి. కరివేపాకు అయితే ఇంకా బాగుంటుంది. మీ ఇష్టం, ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అలాగే వేపుకోవచ్చు. ఈ కా ఉల్లికారం అనేది ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉల్లికారం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది కదా. Thank you for watching. Thank you అండి.